ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక మంచి ఛాన్స్ మిస్ అవుతున్నారా షర్మిల? పీసీసీ చీఫ్గా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ తెచ్చిపెట్టే కార్యక్రమాలు చేసే అవకాశాలు చాలానే ఉన్నాయి. కానీ Jagan టార్గెట్ తప్ప అంతకు మించి వేరే పనేం లేదు అన్నట్టుగా షర్మిల కూర్చోవడం, ఇప్పుడు చాలా అవకాశాలు చాలా అంశాల్లో దృష్టి పెట్టక మిస్ అవుతున్నారు షర్మిల అనే చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ప్రధానంగా వాలంటీర్ల విషయంలో, ఎందుకంటే Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా వాలంటీర్లకి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు వాలంటీర్లు అనే వ్యవస్థని పూర్తిగా పక్కన పెట్టేశారు. వాలంటీర్లతో మొదట్లో మొదటి నెల అయితే మాత్రం వాలంటీర్లతో పని చేయించుకున్నారు, వాలంటీర్ని పిలిపించి పింఛన్లు పంపిణీ చేయించుకున్నారు. తర్వాత నుంచి క్రమక్రమంగా ఇప్పుడు వాలంటీర్లు కూడా పిలవట్లేదు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 4 లక్షల మందికి పైగానే వాలంటీర్లు ఉండి ఉంటారు. వాళ్ళందరూ ఇప్పుడు కనీస ఆ వేతనం అంటే 10,000 రూపాయలు చేస్తారు అనే ఆశతోనే దగ్గరుండి ఓట్లు వేయించారు కూటమి ప్రభుత్వానికి అనేది చాలామంది చెప్తారు. కొంతమంది ముందుగానే రాజీనామా చేశారు, 2 లక్షల పైగా వాలంటీర్లు. అయితే ఇప్పుడు తాజాగా ఈ వాలంటీర్ల అంశంలో కనీసం కాంగ్రెస్ పార్టీ ఎందుకు లీడ్ తీసుకోలేకపోతుంది, షర్మిల ఆ విషయంలో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ అది. Chandrababu నాయుడు గారు కానీ Pawan కళ్యాణ్ గారు కానీ మేము అధికారంలో వస్తే వాలంటీర్ వ్యవస్థను ఇంకా పటిష్టం చేస్తాం, వాళ్ళ కనీస వేతనం పెంచుతాం అని చెప్పిన మాటలు, వాటిని ఎందుకు ఈమె ప్రశ్నించలేకపోతున్నారు? ప్రతిపక్షంలో ఉండి కాంగ్రెస్ పార్టీ తరపు నుండి ఎందుకు మాట్లాడట్లేదు అనేది. ఓకే, Jagan అలాగంటే జగన్మోహన్ రెడ్డికి ఆ వాలంటీర్ వ్యవస్థ మార్క్ ఉంది కాబట్టి, Jagan తీసుకొచ్చిన సంస్కరణ కాబట్టి అది Jagan కి సపోర్ట్ చేసినట్టు అవుతుంది అని సైలెంట్గా ఉంటున్నారా? కానీ లేదు, కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటి వాలంటీర్ల అంశంలో? ప్రభుత్వం ఒక విధానాన్ని కంటిన్యూ చేస్తాను, మేము వస్తే ఇంకా మెరుగ్గా బాగు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి దాన్ని విస్మరించింది అంటే దాని మీద కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటి అనేదైనా చెప్పాలి. అలా కాకుండా ఎప్పుడు Jagan నే విమర్శిస్తూ కూర్చోవడం, కొన్ని కొన్ని అంశాలు అంటే ఒక రకంగా ఎటు చూసినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నిర్దేశిత పొలిటికల్ గ్యాప్ అయితే స్పష్టంగా కనిపిస్తోంది. దీనికి ప్రత్యామ్నాయం ఏంటి అంటే అందరూ కాంగ్రెస్ వైపే చూడాలి వాస్తవానికి. అలా చూసేలా ఎవరు చేయాలి? ఆ పార్టీ చీఫ్గా ఉన్న షర్మిల చేయాలి. కానీ ఆ పరిస్థితులు ఏమీ లేవు. ఆమె కేవలం ఎక్స్కో లేదంటే సోషల్ మీడియాలో కొన్ని కొన్ని ప్లాట్ఫామ్లకే పరిమితం అవుతున్నారు. అంతకుమించి లేదంటే జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికే పరిమితం అవుతున్నారు. అంతకుమించి ఎలాంటి పాలసీలు అంటే వాళ్ళ స్టాండ్ ఏంటి, కాంగ్రెస్ పార్టీ విధానాలు ఏంటి అనేది కూడా ఆమె చెప్పే ప్రయత్నం చేయలేదు. దీంతో ఇప్పుడు అందరూ షర్మిల వైపు చూస్తున్నారు. మంచి మంచి అవకాశాలు మిస్ అవుతున్నారు. కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన మీరు ఎందుకు మౌనంగా ఉండిపోతున్నారు అనేది కూడా మరి ఏం సమాధానం చెప్తారు చూడాలి.